అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan. Welcome to our channel. నిన్న జరిగిన కర్నూలు మీటింగ్లో చాలామంది చాలా విషయాలు మాట్లాడారు. కానీ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు మాత్రం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు తెగ ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఒకసారి కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, ఎందుకని వీళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు, ఏంది కదా అని చెప్పి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్న మాటలు విందాము. ఇలా jaganmohanreddy గారు ఒక్క రోజైనా ఒక్కసారైనా NarendraModi గారితో ఒక టెంపుల్కి వెళ్ళి, అయ్యా నేను కూడా హిందూనే, అయ్యా నాకు కూడా హిందూ దేవుళ్ళు అంటే ఇష్టం గిట్లని చెప్పి ఒక్కసారి చూపించుకుంటే బాగుంటుండే. కానీ ఆ అదృష్టం jaganmohanreddy గారికి లేదు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న లీడర్స్కి ఎవరికి లేదు. అది పక్కన పెట్టేయండి. pavan kalyan గారు మాట్లాడిన మాటలకి ట్రోల్ చేయాల్సిన అవసరం ఏంటో అర్థమవుతలే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. అసలు ఏమైనా మాట్లాడితే ట్రోల్ చేస్తూ ఉంటారు, ట్రోల్ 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 వీళ్ళకి అంతే.
ప్రధానమంత్రి గారికి ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేమందరం
ఎందుకు కళ్యాణ్ గారు NarendraModi గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు అని చెప్పి ఎందుకంటా ఉన్నారు? NarendraModi గారు మన రాష్ట్రానికి పదమూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు ఇచ్చారు. అందుకోసము కళ్యాణ్ గారు ధన్యవాదములు చెప్పారు. ఓకే, దీంట్లో తప్పేం లేదు కదా. NarendraModi గారు రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి గిట్లని చెప్పి ఆయన వంతు ఆయన ఏదో చేసుకుంటా పోతా ఉన్నాడు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి, ఇంకా కొంతమంది వేరే పార్టీకి, వేరే రాష్ట్రానికి, వేరే దేశానికి సంబంధించిన వాళ్ళకి NarendraModi గారన్నా pavan kalyan గారన్నా అసలు నచ్చనే నచ్చదు, పక్కన పెట్టిద్దాం. ఓకే,
ఈ kutami ఒక పదిహేను ఏళ్ళకి తక్కువ కాకుండా
అవును, ఈ kutami ప్రభుత్వం పదిహేను సంవత్సరాల వరకు ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్ మాత్రం చాలా అభివృద్ధి జరుగుతుంది. వీళ్ళేమో వీళ్ళ సొంత అధికారంలో రావాలనో, ఇప్పుడు pavan kalyan గారు సీఎం అవ్వాలనో, లేకుంటే నారా లోకేష్ గారు సీఎం అవ్వాలనో, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలో గిట్లని చెప్పి ప్లాన్ కాదు. వీళ్ళంతా ఆలోచించేది ఆంధ్రప్రదేశ్ మొత్తం మంచిగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ అభివృద్ధి చెందాలి గిట్లని చెప్పి వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఆ ప్లానింగ్ మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది ఇంకేమంటారు, వాళ్ళకి రాక్షసులు అనాలో ఏమనాలో తెలియదు, కానీ వాళ్ళకి మాత్రం అసలు నచ్చదు. వాళ్ళని చెడగొట్టాలి ఇట్లని చెప్పి ప్రయత్నం చేస్తానే ఉన్నారు. వాళ్ళు ఎంత చేసినా కూడా పవన్ కళ్యాణే అంటారు. ఒకసారి చూడండి, మీరు మీరు ఎంత ప్రయత్నించినా, ఎన్ని కొట్లాటలు జరిగినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా పదిహేను సంవత్సరాల వరకు ఖచ్చితంగా కూటమిలో ఉన్న ఉంటాం ఇట్లని చెప్పి pavan kalyan గారు మాట్లాడుతూ ఉన్నారు.
ఎంత బలంగా ఉండాలి అంటే ఇంక ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు.
అయ్యా జగన్ jaganmohanreddy గారికి, jaganmohanreddy గారు టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఖచ్చితంగా అధికారంలో వచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీనే గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. pavan kalyan గారు కూటమిలో ఉన్నన్ని రోజులు ఇంకా మీరు అధికారం గురించి, ఇంకా అసెంబ్లీ గురించి, అసెంబ్లీలో ఉన్న మీ సీటు గురించి ఇంకా మీరు కలలు కనడం బంద్ చేసేయండి, కలలు కనడం బంద్ చేసేసేయండి. మళ్ళీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేసే వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్పేసండి, అరే బాబు pavan kalyan గారు కూటమిలో ఉన్నన్ని రోజులు ఇంకా మనకు సీఎం సీటు పక్కన పెట్టేద్దాం, అసలు ఆ ఆలోచనలన్నీ పక్కన పెట్టండి, మీరు pavan kalyan గారిని పర్సనల్గా అటాక్ చేయడమే బంద్ చేయండి ఇట్లని చెప్పి చెప్పించేసండి. ఎందుకు తెలుసా, pavan kalyan గారు మళ్ళీ ముఖ్యంగా అనుకున్నాడు అనుకో, ఇంకేం లే, మీకు ఈసారి పదకొండు సీట్లు వచ్చాయి, నెక్స్ట్ సారి అయితే ఆ పదకొండు సీట్లు కూడా రాకుండానే పోతాయి. ఇదైతే ముఖ్యంగా మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా.
ఇబ్బందులున్నా ఏ ఉన్నా తట్టుకొని నిలబడి, ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు మనకు వచ్చి అండగా ఉన్నారంటే ఈ పెట్టుబడుల్ని కానీ ఈ నమ్మకాన్ని కానీ ఎటు మాత్రం సడలించకుండా మేము ముందుకెళ్తామని మీ అందరికీ
ఇక్కడ NarendraModi గారి పేరు రాగానే నాకు ఒకటి గుర్తుకొచ్చింది. jaganmohanreddy గారు అధికారంలో రాకముందు నాకు ఒక్కసారి అధికారం ఇప్పించండి, ఢిల్లీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాం మన రాష్ట్రానికి గిట్లని చెప్పి అన్నాడు. jaganmohanreddy గారు NarendraModi గారి దగ్గరికి వెళ్ళి అయ్యా గిట్లని చెప్పి మొక్కుతూ ఉంటాడు, అయ్యా గిట్లని చెప్పి మొక్కుతూ ఉంటాడు. ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టేస్తాడు. ఆ గుడికి పోడు వద్దులే ఇక, ఆడికి పోడు ఏం చేయడు. కానీ ఒక ఫోటో తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి ఫోటో ఇచ్చి NarendraModi గారితో ఫోటో దిగి మళ్ళీ ఒక కాలు పట్టుకొని ఇక పోయేస్తానయ్యా గిట్లని చెప్పి అంటా ఉంటాడు. jaganmohanreddy NarendraModi గారి దగ్గరికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్ తీసుకురావడానికి వెళ్ళాలా? ఆయన మీద ఉన్న కేసులు అయ్యా మీ కాలు పట్టుకుంటా, అయ్యా మీరున్నారు, మీరు మీరు చూసుకుంటేనే నా కేసులు గిట్ల మొత్తం అక్కడికక్కడే ఆగుతూ ఉంటాయి, అదొక్కసారి చూసుకొని ఏ ఆంధ్రప్రదేశ్ ఎటు పోయినా మనకు సంబంధం లేదు, నా కేసులు మాత్రం బయటికి రాకుండా చూసుకోండి అయ్యా గిట్లని చెప్పి NarendraModi గారికి ప్రతిసారి మొక్కుతూ ఉంటుండే. ఆ పనికి మాత్రమే పోతుండే jaganmohanreddy. ఆంధ్రప్రదేశ్కి ఏదో బడ్జెట్లు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని పెద్ద అభివృద్ధి చేద్దాం గిట్లని చెప్పి ఒక్కసారి కూడా అనుకోలే jaganmohanreddy. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న అందరికీ తెలిసిన ముచ్చటది. ఎందుకంటే ప్రతిసారి jaganmohanreddy గెలిచిన ప్రతిసారి ఒక్కసారైనా రైల్వే జోన్ తీసుకొచ్చినా అన్న jaganmohanreddy రైల్వే జోన్ తీసుకొచ్చినా, ప్రత్యేక హోదా తీసుకొచ్చినా, అసలు ఈయన ఇచ్చిన హామీలు ఒక్కసారైనా తీసుకొచ్చినా తీసుకొని కూడా రాలా. ఈయన మళ్ళీ NarendraModi గారి మీద ట్రోల్ చేపిస్తూ ఉంటాడు, pavan kalyan గారి మీద ట్రోల్ చేపిస్తూ ఉంటాడు, చంద్రబాబు గారి మీద ట్రోల్ చేపిస్తూ ఉంటాడు. ఆ ట్రోల్ చేయించడము, ఆ బూతులు తిట్టించడము గదే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి వచ్చిన పని. అంతకుమించి చేసింది పీకింది ఏముండదు. అంతకుమించి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి చేసింది పీకింది ఏమీ రాదు, ట్రోల్ చేయడం మాత్రం తప్ప. ఓకే, కళ్యాణ్ గారు మాట్లాడే మాటలు ఫస్ట్ విందాం.
తెలియజేసుకుంటూ అందరూ సమిష్టిగా పనిచేస్తాం. ప్రధానమంత్రి గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితోటి, ఆయన నాయకత్వంతో ముందుకెళ్తాం. మేమందరం మీ ఆకాంక్షల్ని, వచ్చే తరం ఆకాంక్షల్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుని సెలవు
నేనేమన్నాను ఇంతకుముందు, కళ్యాణ్ గారు సీఎం అవ్వాలనో, లోకేష్ గారు సీఎం అవ్వాలనో, చంద్రబాబు గారు సీఎంగా ఉండాలనో ఇదంతా ప్లాన్ కాదు. ఇక్కడున్న ప్రజలందరూ చదువుకున్న యువతకి జాబ్ కల్పించాలి గిట్లని చెప్పి ఇంకా పదిహేను సంవత్సరాలు మనం కూటమిలో ఉందాం గిట్లని చెప్పి కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలకి ఏరా మీరు ఎప్పటికీ కూలో లెక్కన ఉంటారా గిట్లని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకుముందు జగన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాట మాట్లాడారు, కార్పొరేటర్కి తక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ గిట్లని చెప్పి, ఆ కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి మాట్లాడిన మాటలు ఇట్లా NarendraModi గారి పక్కన కూర్చోబెట్టేంత వరకు తీసుకొచ్చింది. అంటే ఆ రోజున మీరు మాట్లాడకపోయి ఉంటే కళ్యాణ్ గారికి అంత ఉండకపోతుండేనేమో మేబీ. మీరు మాట్లాడిన మాటలు ప్రతిసారి మిమ్మల్ని డౌన్లోనే ఎత్తుతూ ఉంది, వీళ్ళందరికీ పైకి లేపుతా ఉంది. ఒకసారి మీరు మాట్లాడిన మాట మీరు అందరూ చూస్తారా? ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఆయన అంటాడు, ఒక్కసారి అయ్యండి అయ్యా ఎమ్మెల్యే జీవితంలో గిట్లని చెప్పి.
సార్, మీకు ప్రతిపక్ష ఈ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడయ్యా.
అబ్బా ఓకే, ఈ జగన్ గారికి ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు కదా, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి జనసేన పార్టీ అయినా టీడీపీ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా ఎందుకు వణికిపోతా ఉన్నారు? అరే గతంలో జనసేన పార్టీకి ఒక్క సీట్ లేదని చెప్పి అవమానించారు. అరే ఎన్నికైనా పెళ్ళిళ్ళు చేసుకుంటాడు ఇట్లని చెప్పి హేళన చేశారు. అరే ఒక్క సర్పంచ్ సీట్ లేదు ఇట్లని చెప్పి మాట్లాడినా కూడా అక్కడున్న జన సైనికులు ఓపికతో ఉండి కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ఏదో ఒక పదవిలో కూర్చోబెట్టాలి గిట్లని చెప్పి వాళ్ళు రాత్రింబగులంతా కష్టపడి కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా కూర్చోబెట్టారు. ఒక్కసారి అధికారంలోకి వెళ్ళి దిగిపోతే ట్యాంపరింగ్ చేశారంటారు, పొత్తులు పొత్తులు వచ్చారు గిట్లని చెప్పి అంటారు, గుంపులు గుంపులు వచ్చారంటారు, మళ్ళీ పైసలు విచ్చులు ఊడిగా పంచారు గిట్లని చెప్పి అంటారు. అరే ఎన్ని కన్నా మాటలు మాట్లాడతారు. ఒక్కసారి సీఎం పదవి పోతేనే నీ గుండెలు గబ్ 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 గుద్దుకుందే. నువ్వు కళ్యాణ్ గారి గురించి ఎన్నికైనా మాటలు మాట్లాడించావు, చంద్రబాబు గారి గురించి ఎన్నికైనా మాటలు మాట్లాడించావు, నారా లోకేష్ గారి గురించి ఎన్నికైనా మాటలు మాట్లాడించావు. ఇవన్నీ మీరు ఒక్కసారి అసెంబ్లీకి వస్తే అక్కడ మిమ్మల్ని ప్రశ్నించే మాటలకి మీరు ఏం సమాధానం ఇస్తారో అది ఒకసారి చూడాలని ఉంది. అందుకోసమైనా మీరు ఒక్కసారి అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి ఇట్లని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అసలు అసెంబ్లీలో మీ ఫేస్ ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నాం. అయ్యా ఒక్కసారి గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడుతున్నారు చూడు, ఆ టైంలో మీరు ఫైట్ చేస్తున్నారు చూడండి. అట్లా మీరు అసెంబ్లీలో ఫైట్ చేయాలి గిట్లని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు పాత వేలో మస్తు మాట్లాడుతున్నాయి, నేనా నేనా గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటుండే కదా, గిట్ల గిట్ల కొడుతూ ఉంటున్నాయి. ఇప్పుడు కూడా అదే విధంగా అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి అయ్యా జగన్ గారు. ఈ సోషల్ మీడియాలో ట్రోల్ చేపించడము, పవన్ కళ్యాణ్ గారు పదిహేను సంవత్సరాలు ఇంకా కూటమిలో ఉండాలి గిట్లని చెప్పి మాట్లాడిన మాటలకి ట్రోల్ చేయడం వేస్ట్. దానికి ఏం ట్రోల్ చేస్తారు మీరు? మీరు పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ఉన్నన్ని రోజులు ఆ సీఎం చైర్ని, ఆ అసెంబ్లీని ఇంకా జీవితంలో ఆలోచించుకోకండి, అంతే. అంతకు మించి నేనేం చెప్పా. సో ఈ వీడియో మీ అందరికి అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.